ఇంట్లో చాంబర్ లో పెట్టుకోమ గవర్నమెంట్ ఆఫీసు ఇది ప్రభుత్వ కార్యాలయం పెడతారా అది ఫోటో లాస్ట్ మీటింగ్ వైసీపీ కార్యకర్త కాదు నువ్వు వైసీపీ కార్యకర్త ఈ అధికారాని వాడికరా అట్లా కుదదు అది కాదు సిఓ అక్కడ నుంచి తీసేయండి సర్ మిర్సియో గారే మిర్సియో గారే మాది ఎంబ్రే ప్రియ పోలికన బట్టలు వేయండి బెటన్ సార్ బెటన్ సార్ నమల ఎలక్ట్రా బెటన్ రే నాటకి బట్టలు కట్టుకోవట బెటన్ వా ఎందుకు ఆ సమస్య చేస్తే గాని మీరు చేస్తాం మేము ఏంటి సమస్య ఏయొట వద్దు ఏం machttaగా ఏయసాము ఎప్పుడు এমনি মিট টু সাইন টু সাইন মানে কত বুঝছ না ইনি কাজাম আমি মাগে যাও আমাতো গ্যাডর মিট গ্যাডর উইল হেয়ার দ রাইট পলিন তো বেটকো মারো মুটি গ্যাডর বেটকো মারো পাকপত্রম লাগে অদ্ভুত কারে এনে দিবি মিনিট ওকে নেন প্রদান নেচ বস এই সময় 보면은 ঠিক বাই বাই ফটো গমেট মুছ ভেতীর গারে ফটো এই ফটো এই বেট পেটিন তারপর ప్రభుత్వ కార్యాలయం చాంద్ర చాంద్రబాస్తున్నారు చేస్తున్నారు ఏం చేస్తున్నారు సీఈవు లో పెట్టుకోండి వాళ్ళు ఇంట్లో పెట్టుకోండి వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి మాకు అభ్యతరం లేదు ఇది మేము ఆయన పెట్టామని చెప్పండి సార్ తీసేదా గౌరవంగా ఎవరిని మేము గౌరవిస్తాం కొంచెం